જય જવાન જય જય જવાન આલોચના మీరే చెప్పాలి నేనేట పల్లవి ప్రశాంత్ ఎక్కడికి పోలేదు ఇంటి కారణం ఉన్నాడు నేను చూడని వచ్చినా నిన్న నా పడి పూజ ఉంటే ఆ రమ్మని చెప్పిన ప్రశాంత్ నువ్వు ఖచ్చితంగా రావాలి నాది ఏది ఉన్నా ఖచ్చితంగా వచ్చేటోడే అన్న ఇంటికాడ అందరు వస్తారు అన్న నేను ఫోటో వచ్చి కూడా బాగుండదు దూరం దూరం నుంచి వచ్చారు నువ్వు ఎప్పుడు కలిసి ఉండవే నేను ఏమనుకోకన్నా తప్పైంది అని నిన్న నాతో అన్నాడు సరే నువ్వు ఏం టెన్షన్ వాడుకు ప్రసాదం తీసుకొని నేనే వస్తుంది దగ్గరికి అని చెప్పి నేనే వచ్చింది ఈరోజు ఇందాక న్యూస్ ఛానల్ వస్తుంటే నేను చూసిన ఆ పరాలు ఉన్నాడు ప్రశాంత్ అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు మన ఆనందీ ఉన్నాడు కదా ఇక ఇట్లాంటి బిడ్డు తప్పుడు బెట్టుడు పెట్టకండి ఎందుకంటే ఒక మనిషి జీవితం ఇది ఇక్కడ ఉన్నాడు మనిషి మనందరూ మన కళ్ళం కూడా కనబడతారు కదా ఏదో టీఆర్పీ టీఆర్పీ ఏదో డబ్బులు మీరు ఏదో విచిత్రంగా పోవద్దు అన్నీ ఆలోచించాలి నువ్వు నేను హైదరాబాద్ హైదరాబాద్ ైదరాబాద్ కామారెడ్డి చూసి రి ఇంతమంది నీ ఊళ్ళో నుంచి వచ్చినా నేను ఈనే ఉన్నా నేను ఏడికి పోలే నా వల్ల ఏదన్నా ఇబ్బంది కలిగితే దయచేసి నన్ను క్షమించండి కానీ నేను ఎటువంటి తప్పు చేయలే ఎవరు చేసి నా మీద కావాలని చెప్తున్నారు కావాలని నేటివ్ చేసి దాని చేసేందుడిగా పోను అన్న మనకేం తప్పు వేయలే మనకి ఈనే ఉన్నా నేను ఏడిపోతాను అంటే నేను చూసి ఇంట్లో పరిశాన నా ఫోన్ ఇచ్చిన అంటే నేను వచ్చినప్పటి నుంచి అసలు ఫోనే పట్టుకోలే నేను ఇంకో దాంట్లో లాగిన్నాయి అలా వీడియోలు తీసుకున్నా

take his time